Hi friends, welcome to Blessy Bangaram. మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 18 సంవత్సరాలు నిండిన మహిళల నుంచి 59 సంవత్సరాల వయసు ఉన్న మహిళల వరకు ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్త తీసుకురాబోతున్నారు. సో మనకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు ఎప్పుడు జమ చేస్తారు, కొత్త మార్గదర్శకాలు ఏంటి, ఎవరికి ఈ పథకం వర్తిస్తుంది, ఎవరికి వర్తించదు, పూర్తి వివరాలు నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ అన్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు 18 నుంచి 59 సంవత్సరాలు వయసు కలిగినటువంటి మహిళలకు ఎంతో ప్రతిష్టాత్మకంగా అమలు చేయబోతున్న పథకం ఆడబిడ్డ నిధి పథకం. ఏపీ ఎన్నికలలో భాగంగా ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి నెలలో కూడా 1500 రూపాయల చొప్పున నేరుగా మహిళల ఖాతాల్లో జమ చేస్తామని చెప్పారు. అయితే సంవత్సరానికి గరిష్టంగా 18,000 రూపాయలు జమ చేస్తామని ప్రకటించారు. అందులో భాగంగానే సీఎం చంద్రబాబు నాయుడు గారు కొత్త మార్గదర్శకాలు విడుదల చేయాల్సిందిగా అధికారులకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఆ క్రమంలోనే అధికారులు మార్గదర్శకాలు రెడీ చేశారు. అందులో మనం అర్హులను గమనిస్తే గనక మొదటిగా చూసుకున్నట్లయితే ఈ యొక్క పథకం మనకు ఏపీ రాష్ట్రానికి సంబంధించిన వారికి మాత్రమే ఉపయోగపడాలి గనుక లబ్ధిదారుని ఆధారంగా ఖచ్చితంగా ఏపీ రాష్ట్రానికి చెందిన మహిళగా ఉండాలి. అలాగే ఈ పథకానికి సంబంధించి ఏజ్ లిమిట్ చూసుకున్నట్లయితే 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల వరకు ఈ పథకానికి అర్హులు. అలాగే ఈ పథకానికి సంబంధించి ఏమన్నా చదువుకొని ఉండాలా, లేక వివాహమైన వారికి మాత్రమే ఇస్తారా అని చాలామందికి సందేహాలు ఉండవచ్చు. సో ఈ స్కీమ్కి వివాహంతో సంబంధం లేదండి. ఎలా అంటే 18 సంవత్సరాలు పైబడిన ఆడబిడ్డలకి ఈ స్కీమ్ ఆధారంగా మరింత ఆర్థిక సాయం అనేది అందిస్తే వారి యొక్క ఆర్థిక స్వలంబన అనేది మెరుగుపరుచుకోవడం కోసం ఉపయోగపడుతుంది. పెళ్ళైన వారికి సైతం ఈ పథకం వర్తిస్తుంది, పెళ్లి కాని వారికి సైతం ఈ పథకం వర్తిస్తుంది. చదువు కూడా మనకు ఈ పథకానికి సంబంధించి అవసరం లేదండి. మీకు చదువు ఉన్నా చదువు లేకున్నా ఈ పథకం అనేది వర్తిస్తుంది. తర్వాత పాయింట్ మనం చూస్తే కనుక మన యొక్క ration కార్డులో ఎవరెవరి పేర్లు ఉన్నాయో వారికి ఖచ్చితంగా ఈకేవైసీ అయ్యి ఉండాలి. ఎవరి పేరుకైతే ఈకేవైసీ ఉండదో వారికి ఈ పథకానికి అర్హత ఉండదు.
అలాగే మనం చూసుకున్నట్లయితే ration కార్డు మనం ఈకేవైసీ అనేది చాలామంది చేసినప్పటికీ కూడా అప్డేట్ అయితే అవ్వదండి. ఇలా అప్డేట్ కాని కారణంగా ఈకేవైసీ అనేది కాకపోవడం వల్ల ఈ పథకానికి మీరు అనర్హులయ్యే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. అలాగే కుటుంబంలో ఎవరికి కూడా గవర్నమెంట్ ఉద్యోగం అనేది ఉండకూడదు. అలాగే మీరు ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళకి, ఇన్కమ్ ట్యాక్స్ ఎవరైతే కడుతున్నారో వాళ్ళు కూడా ఈ పథకానికి అనర్హులు. కుటుంబంలో ration కార్డు మీద ఎవరైనా ఇన్కమ్ ట్యాక్స్ కడితే కనుక ఆ పన్ను చెల్లిస్తూ ఉన్నట్లయితే వారు అనర్హులని ఎంచబడడం జరిగింది. ఇక కరెంటు బిల్ మీటర్కి సంబంధించి చూస్తే కనుక 300 యూనిట్ల కంటే కరెంటు ఎవరైతే ఎక్కువగా కన్జ్యూమ్ చేస్తారో వారందరూ కూడా అనర్హులేనండి. అలాగే ఎవరైతే నిరుపేద కుటుంబానికి సంబంధించి దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నటువంటి తెల్ల ration కార్డు కలిగిన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ ఈ కేటగిరీకి సంబంధించిన మహిళలు ఎవరైతే ఉన్నారో వారికి మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది. ఓసీ కేటగిరీలో ఉన్న వారికి రాదు. అలాగే మున్సిపాలిటీ వర్కర్స్, పారిశుద్ధ్య కార్మికులు ఎవరైతే ఉంటారో వారికి ఈ పథకం వర్తిస్తుంది. అలాగే ఫోర్ వీలర్ కలిగిన వారికి ఈ పథకం వర్తించదు. అలాగే ఎవరైతే ట్యాక్సీ నడుపుకుంటూ జీవనం సాగిస్తారో వారికి ఏ ప్రాబ్లం లేదండి, వారికి డబ్బులైతే ఈ పథకానికి వస్తాయి. ట్యాక్సీ కాకుండా అంటే ఎల్లో కలర్ బోర్డు కాకుండా వైట్ కలర్ బోర్డు ఎవరైతే కలిగి ఉంటారో, అంటే సొంత కారు కలిగి ఉంటారో వారికి ఈ స్కీమ్ నుంచి బెనిఫిట్ అయితే రాదు. అలాగే ఎవరికైనా 18 నుంచి 59 సంవత్సరాల వారికి పెన్షన్ అనేది వస్తూ ఉంటే, గవర్నమెంట్ నుంచి సామాజిక భద్రతా పెన్షన్లు వస్తూ ఉంటే వారికి కూడా ఈ పథకం వర్తించదు, డబ్బులైతే రావు. ఉదాహరణ చూసుకున్నట్లయితే వితంతు పెన్షన్లు, వికలాంగ పెన్షన్లు, వృద్ధాప్య పెన్షన్లు ఈ విధంగా ఎవరైతే తీసుకుంటూ ఉంటారో వారికి సంబంధించి మనకు ఈ పథకం వర్తించదు. అలాగే మీ కుటుంబంలో ఎవరైనా పెన్షన్ తీసుకోకుండా ration కార్డులో ఉంటే కనుక వారికి గవర్నమెంట్ నుంచి ఎలాంటి పథకాలు రాకపోతే కనుక వారికైతే ఈ పథకం వర్తిస్తుంది. ఈ పథకానికి సంబంధించిన డబ్బులు వాళ్ళు తీసుకోవచ్చు. సో ఈ పథకానికి సంబంధించి ఖాతాల్లోకి డబ్బులు జమ కావాలి అంటే రెండు పనులు చేయాల్సి ఉంటుంది. వాటిలో ప్రాముఖ్యంగా చూస్తే గనక మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ లింక్ చేసుకోవడం, అంటే ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది చేసుకొని ఉండాలి. ఇలా చేసుకుంటేనే డబ్బులు మన ఖాతాలకు జమ అవుతాయి. National Payment Corporation of India, ఇది ఆధార్ ఎనేబుల్డ్ పేమెంట్ అనమాట. అందుకని మనం తప్పకుండా ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకొని ఉండాలి. ఒకవేళ బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ చేసుకోలేకపోతే కనుక పోస్ట్ ఆఫీస్లో మనకు ఆన్లైన్ అకౌంట్ అయితే చేస్తారండి. 200 రూపాయలు కనుక మనం చెల్లించినట్లయితే మనకు ఆన్లైన్ అకౌంట్ అనేది చేస్తారు. విత్ ఎన్పిసిఐ లింక్తో అయితే మనకు అకౌంట్ క్రియేట్ చేసి ఇవ్వబడుతుంది. సో మనకు ఆఫ్లైన్ ద్వారా చేసుకున్న అకౌంట్స్కి ఎన్పిసిఐ లింక్ అనేది అయ్యి ఉండదు కాబట్టి తప్పకుండా మనకు ఎన్పిసిఐ లింక్ అనేది కావాలి అనుకున్నట్లయితే ఆన్లైన్ అకౌంట్ 200 రూపాయలు చెల్లించి చేసుకొని ఉండాలి. అప్పుడే మనకు గవర్నమెంట్ నుంచి కానివ్వండి, ఇతర ఏ ఏ పథకాలకు సంబంధించి కానివ్వండి, డబ్బులు వచ్చేటప్పుడు ఎన్పిసిఐ లింక్ అయినటువంటి అకౌంట్లోకే మనకు క్రెడిట్ అవ్వడం జరుగుతుంది. అలాగే మీరు ఖచ్చితంగా క్యాస్ట్ మరియు ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది రెడీ చేసుకోండి. మనకు ఈ నెలలో జరిగే క్యాబినెట్ మీటింగ్లో ఏ తేదీన డబ్బులు జమ చేస్తారో తేదీ ఖరారు చేసే అవకాశం అయితే ఉంది. అయితే అర్హులను ఎలా గుర్తించాలి అంటే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా రీసెంట్లీ P4 survey అయితే జరిగింది. ఈ P4 సర్వేలో ఎవరైతే నమోదు చేసుకున్నారో వారి యొక్క ఫ్యామిలీ డీటెయిల్స్ అన్నీ కూడా గవర్నమెంట్ దగ్గర ఉన్నాయి. ఈ P4 సర్వేలో మనకు వచ్చినటువంటి డేటా ఆధారంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు 18 నుంచి 59 సంవత్సరాల వారిని కూడా గుర్తించడం జరిగింది. గతంలో మనం చూసుకున్నట్లయితే వైఎస్ఆర్ చేయూత పథకం ద్వారా 45 నుంచి 60 సంవత్సరాల వయసు ఉన్న 45 లక్షల మంది మహిళల డేటా అనేది గవర్నమెంట్ దగ్గర అయితే ఉంటుంది. కాబట్టి వీటి ఆధారంగా ఈజీగా ఎంతమంది ఈ యొక్క పథకానికి వర్తిస్తుంది, ఎంతమంది మహిళలు ఈ పథకానికి అర్హులు అనేది డేటా తీసుకోగలరు. కాబట్టి ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకాన్ని త్వరలోనే ప్రారంభించే అవకాశం ఉంది. అలాగే ఎలిజిబుల్ లిస్ట్ కూడా విడుదల చేసేందుకు ఏపీ ప్రభుత్వం వారు అన్నీ సిద్ధం చేస్తున్నట్లుగా తెలుస్తుంది. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఇదండి మనకు ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.